Food and Fun Tales స్వాగతం అండి. మంచి ఔషధ గుణాలు ఉన్న ఒక పచ్చడి చేసుకుందామండి. అదే నల్లేరు కాడల పచ్చడి. ఇది అన్ని అనారోగ్య సమస్యలకి మంచి ఔషధం అండి. దీంట్లో ఫైబర్ శాతం చాలా ఎక్కువ ఉంది. ఇది చేసుకొని వారానికి 2 సార్లు కనుక తింటే అనారోగ్య సమస్యలు అన్నీ పోతాయండి. ఇది ఈ కాలం పిల్లలకి తెలిసి ఉండకపోవచ్చు. ఇది వెనకటి కాలంలో బాగా చేసుకునేవాళ్ళట. ఇప్పుడు బాండీలో నూనె వేసుకొని ధనియాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ నల్లేరు కాడల్ని పీచులన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ములక్కాడ ముక్కల్లాగా కట్ చేసేసుకొని వాటిని కడిగేసుకొని నూనెలో మగ్గబెట్టేసి ఈ పచ్చడి అంటే ధనియాలు అన్నీ దంచేసి ఎండుమిరపకాయలు దాంట్లో ఈ కాడలు కూడా వేసేసుకొని ఉప్పు, చింతపండు, పసుపు వేసి నూరేసి తినేయడమేనండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.